హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు vlog అనమాట. ఈరోజు అయితే మజ్జిగలో మిరపకాయలు అయితే వేద్దామనేసి మజ్జిగ అయితే నైట్ తోడు పెడుతున్నాను అనమాట. తోడు పెట్టిన vlog కానీ స్టార్ట్ చేద్దామనేసి మజ్జిగ నేను కాచిన పాలలో అయితే మజ్జిగ వేసి ఇలా తోడు పెడుతున్నాను. 2 లీటర్లు పాలు అయితే తీసుకున్నానండి. 2 లీటర్లు చాలక ఇంకొక ప్యాకెట్ అయితే కొట్టు దగ్గర తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా అయితే మజ్జిగ అయితే తోడు పెట్టేసుకున్నాను. ఇంక మిరపకాయలు అయితే వచ్చాయండి. మధ్యాహ్నం మిరపకాయలు ఊళ్ళో అయినా కూరగాయలు అయినా తీసుకొచ్చారు. ఇంకా 2 మిరపకాయలు వేసేస్తానన్నారు. కేజీ అయితే 50 రూపాయలు చొప్పున వేశారు. 3 కేజీలు 150 రూపాయలు అనమాట. చాలా పెద్ద కాయలు అయితే తీసుకొచ్చారండి. ఎలా వస్తాయో ఎంత పెద్ద కాయలు, బాప వాళ్ళకి వేసిన కాయలు కూడా పెద్ద ఇదిగా రాలేదండి, నానిపోయినాయి బాగాను అనేసి అన్నాను అనమాట. మీకు వేసి కాయలు బాగుంటాయండి తీసుకోండి అనేసి అన్నారు. సర్లే కదా ఎలా వస్తే అలాగా పర్వాలేదు తీసుకుందాం అనేసి. అంటే మధ్యలో మిరపకాయలు పచ్చళ్ళు పడతాం ఇదివరకు ఎప్పుడు లేదండి. ఇప్పుడే అంటే ఒకసారి పట్టాను మధ్యలో మిరపకాయలు ఎప్పుడో ఇదివరకు 2-3 సంవత్సరాల క్రితం యూట్యూబ్ స్టార్ట్ చేయని క్రితం వేసాను, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదనమాట. మొత్తం తొక్కల కింద వచ్చేసినాయి, గుంజంతా పోయింది మజ్జిగలోకి. నాకు అందుకు అప్పటి నుంచి చిరాకు వచ్చి ఇటువంటి పనులు ఏం పెట్టుకోను అనమాట. ఇప్పుడు మన యూట్యూబ్ పుణ్యమా అంట 2-3 సార్లు ఒక వీడియో చూస్తూ ఉంటే అది ఎలా వేయాలి ఏం చేయాలి అన్నది యూట్యూబే చెప్పేస్తుంది అనమాట. ఇంకా దాని గురించి అయితే నేను 2 సార్లు సెర్చ్ చేసి అది ఎలా వేయాలి ఏంటి అన్నది దాని ప్రకారం అయితే నేను చూసానండి. నాకు అయితే పర్ఫెక్ట్గా వేయగలను అన్న నమ్మకంతో చెప్పానుగా మీకు, నా మీద నాకు కాన్ఫిడెంట్ ఎక్కువ అనేసి. ఇంకా అలా అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద మిరగాయలు. సాయి అయితే మిరపకాయలను చూసి తెగ మురిసిపోయిందనమాట. పెద్ద మిరపకాయలు అమ్మ, పెద్ద మిరపకాయలు పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి. అవునండి, మిరపకాయ బజ్జీలు అయితే చాలా బాగుంటుంది. నాకు కూడా బెమ్మ సరిపోక ఒక పావు కేజీ కాయలు అయితే పక్కకు తీసాను అనమాట, మిరపకాయ బజ్జీలు వేసుకోవచ్చు అనేసి. ఏదో ఒకటి స్పెషల్ వీడియో అయితే చేద్దాము. ఇంక ఈ మిరపకాయలను అయితే శుభ్రంగా కడిగేసేసుకుని మజ్జిగలో వేసుకుంటాం కదా ఎలాగని పెద్ద ఆరేయవలసిన అవసరం ఏమైతే లేదులేండి. ఇంక శుభ్రంగా అయితే ఇవి పైపు దగ్గర డ్రమ్ ఒకటి పెట్టేసుకుని చక్కగా అయితే కడిగేసుకున్నానండి. చూడండి నిజంగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. గ్రీన్ చాలా అందమైన కలర్ అనమాట. ఒక్కొక్క దాని కలరు ఒక్కొక్కసారి చూసినప్పుడు దాని కలర్ను బట్టి ఇది అందమైన కలర్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనం పచ్చదనమే అందం అనుకోవచ్చు. మనం ఎక్కువ శాతం పొలాలు, ఆకులు, చిలకలు ఇవన్నీ కూడా గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాబట్టి మనమైతే పచ్చదనమే అందం అని చెప్పుకోవాలండి. చాలా మట్టుకి నిజమని ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదు కానీ గ్రీన్ కలరే అందమైన కలర్ నాకు తెలుసు అంటేనే ఆ కలర్ ఈ కలర్ ఈ కలర్ ఆ కలర్ అంటారు కానీ గ్రీనరీ అంటేనే అందం.
చూడండి ఇక్కడ తెలుస్తుంది కదా కలర్ అందం ఏంటోను. నాకైతే చాలా ఆనందం వేసింది వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అంటే ఈ కలర్ నాకు అంత నచ్చిందనమాట. ఇంకా ఈ కాయలను అయితే శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకున్నాను. సాయి అయితే ఒక కాయ తీసి, ఈ కాయ సైజు ఉన్న సరిపోనమ్మ బాగా పొడవైపోయినాయి కదా అనేసి అంటే, నేను కట్ చేసేద్దాము సగం సగం కట్ చేసేసి వేసుకుందాం లేవే, నీ గొలవా నీ గోల అనేసి అన్నాను. అలాగే ఎలాగ ఎత్తావు అనేసి అంటుంది అనమాట. అలాగే ఎలాగ ఎత్తావు అంటే, మరి నువ్వు అంటున్నావు కదా సగం ఉంటే చాలు అనేసి, ఇంకా అలాంటప్పుడు సగం కట్ చేసుకుని వేసుకోవాలి అని అన్నాను నేను. మంచిగానే చెప్తున్నావు నడు వడియాలు ఇదైతే వేద్దామనేసి నేను ముందు వెళ్తూ ఉంటుంది. పచ్చిమిరకాయలు అమ్ముతామని వెనకాల అంటుందన్నమాట. ఆట పట్టడంలో అయితే మంచి వస్తుందండి, అందరిని ఆట పట్టించేస్తూ ఉంటుంది. దాన్ని ఏమన్నా అంటే మాత్రం ఊరుకోదనమాట. ఇంకా పచ్చిమిరపకాయలకి అయితే నాకు టైంకి పిన్నిస్ దొరకలేదండి, సూది దొరికింది. ఆ సూదితో నాట్లు పెట్టాను. పెద్ద కాయలకి 3 పెట్టాను, చిన్న కాయలకి 2 పెట్టాను అనమాట నాట్లు అయితేని. అంటే మజ్జిగ బాగా పేల్చాలి కదా, పేల్చడానికి అయితే అలా నాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట పచ్చిమిరపకాయకి. ఇంకా చూడండి, మనం ఇలా నాట్లు పెడతా ఉంటే ఆ సూది అయితే ఆ పక్క దిగి నాకు ఏలో గుచ్చుకుంటూ ఉండిందనమాట. అంటే కాయలు అంత పెద్ద కారం కాయలు కాదండి, అంటే మధ్యలో వేసుకునే మిరపకాయలు అంత కారం కాయలు వేసుకుంటే ఏపుకున్నా సరే వాటి టేస్ట్ ఉండదండి. ఎందుకంటే నేను డీమార్ట్లోనే కట్ట మిరపకాయలు మామూలుగా ఇదివరకు అయితే తీసేసుకునేదాన్నండి. అది ఏమవుతుందంటే మిరపకాయలు బాగానే ఉంటున్నాయి కదా అని తీసుకుంటున్నాం, కానీ వేపుకోవడానికి చాలా కారం వచ్చేస్తున్నాయి అనమాట. అంత కారం మీద తినలేము. మనకి మిరపకాయ అనేది కారం తక్కువగా ఉంటేనే మనం మంచిగా అయితే వేపుకుని తినడానికి అయితే బాగుంటుంది. ఇంకా అలాగే అయితే ఇంకా పోయిన సంవత్సరం చాలా ఇదయ్యాను, ఎందుకులే తీసుకొచ్చి ఇలా పెట్టుకు పాడేయటం కన్నా మనమే ఒక 2-3 కేజీలు వేసుకుంటే ఎప్పుడప్పుడు వేపుకోవడానికి బాగుంటాయి కదా అనేసి ఇంకా ఎలా అయితే చేశాను అనమాట ఈ ఇయర్. ఇంక వీటికి పెద్ద డబ్బాలు అయితే ఏమీ లేవు, డబ్బాలు అయితే తీసుకోవాలి పెద్దది కొంచెం ఇవి పట్టుకోవడానికి అనమాట. ఇంకెలా అయితే మిరపకాయలన్నీ ఒక దాంట్లో ఒకటి కోసుకుంటా వేసుకుంటా ఉన్నానండి. ఇంక సాయి అయితే వీడియో తీసినంతసేపు ఏదో ఒకటి చెప్తానే మాట్లాడుతూనే ఉండింది. మేము యాక్చువల్గా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియోనే చేద్దాం అనేసి చక్కగా అయితే మేము చాలా అన్నీ చేసుకుని చెంది చెట్టేటప్పటికి అయితే ఇంకా సంజుగాడు గోల మొదలెట్టాడండి. ఇంకా ఏడుపు పడిపోతుంది కదా అనేసి తప్పక మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. ఇంకా మిరపకాయలు అనింది ఇంకా కోస్తూ చాలా చాలా మాట్లాడాము. మాటలన్నీ ఇంకా ఏం మాట్లాడామనేది కూడా ఐడియా రావట్లేదు అనమాట. ఇంకా మిరపకాయలు 3 కేజీలు అయితే తీసుకున్నానండి. 3 కేజీలు మిరపకాయలు కూడా ఓ పావు కేజీ అయితే చక్కగా బజ్జీ అయితే వేసుకుందాం అనేసి తీసానమాట. పావు కేజీ పైనే ఉంటాయన్నమాట. ఇంకా ఇదైతే స్పెషల్ వీడియో ఒకటి చేద్దాము, రేపొద్దుట చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోలో అయితే చాలా వీడియోలు అయితే అట్టే పెట్టేశానండి. ఎంచేతనో 3 రోజుల బట్టి అయితే ఖాళీ అయితే ఉండట్లేదు. దాని గురించి అయితే వీడియోలు తీసుకుంటా పోతున్నాను, కానీ ఎడిటింగ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఎడిటింగ్ వీడియోలు 2 వీడియోలు ఉన్నాయండి. ఆ 2 వీడియోలు అయిపోయేదాకా ఇల్లు కొంచెం అలాగా పెట్టేసేస్తానమాట. అలా పెట్టేయడం వల్ల మళ్ళీ ఒకసారి మనకే ఇబ్బంది. ఎందుకంటే వీడియో దగ్గరకు వచ్చేసిన తర్వాత అయితే నాకు ఈరోజు సాయంత్రం వీడియో ఎడిటింగ్ చేయకుండా మానేసానండి. ఇంకా నైటు అప్లోడ్ చేయడానికి అయితే ఈ వీడియో అప్లోడ్ చేయాలి ఇవాళ నైట్ అవుతేనే, కానీ నాకైతే అవ్వలేదు. తీరా చూస్తేనేమో ఎడిటింగ్లో కూడా అవ్వలేదు ఇది. అయ్యో ఎడిటింగ్లో అవ్వలేదంటే సాయి దగ్గర ఉండిపోయినాయి 2 క్లిప్స్ అవుతేనే. ఇంకా సర్లే అనేసి దాన్ని నా దగ్గర పెట్టమంటేనేమో దానికేమో నెట్ లేదు, నెట్ స్లో, కరెంట్ లేదు. కరెంట్ లేకపోతుంటే అదేమో రాలేదనమాట. ఇంక సరే కదా అనేసి రేపు మార్నింగ్ వచ్చి వీడియోకి రేపు సాయంత్రం ఉన్న సీక్వెన్సీ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేసాను. దాని సీక్వెన్సీ వీడియో అయితే పొద్దున్నే పోస్ట్ చేద్దాము, ఇది రేపు సాయంత్రం చేద్దాంలే సరే అనేసి ఇంకా అలాగ తీసుకుని ఇంకా అది పోస్ట్ చేసేసి ఇంక ఇది అయితే ఎడిటింగ్ చేస్తున్నానండి. ఇంకా ఇలాగ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టపడవలసి వస్తుంది. ఎందుకంటారా, ఈ మా ఇంటి దగ్గర వీళ్ళు సినిమా పాటలు గట్టా పెట్టేస్తున్నారండి. అది కూడా పక్కన చుట్టాలు వచ్చారు. వాళ్ళు కూర్చుని బయట మాట్లాడుకోవడం గట్రా ఇవన్నీ కూడాను పడిపోతున్నాయి అన్నమాట బాగా ఎక్కువగాను. అలా పడిపోతే మరి మనకి ఇబ్బంది కదా. దాని గురించి అయితే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో వదలాలంటే చాలా కష్టపడాలి. మనకు మనం ఓన్గా చేసుకున్న వీడియోలు అయితే క్లిప్స్ మనకు కావాల్సినంత వరకు కట్ చేసేసుకుని అక్కర్లేని ముక్కలు తీసేసుకుని కనమై అయితే ఎడిట్ చేసేసి సేవ్ చేసేసుకుంటే మనకి ఎంత క్వాలిటీలో పెట్టుకోవాలో ఆ క్వాలిటీ పెట్టుకుని సేవ్ చేసేసుకుంటే మనకి వీడియో అనేది అయిపోద్ది అనమాట. కానీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి చెయ్యాలంటే కనుక కొంచెం కష్టమైన పనే, కానీ తప్పదండి. ఒక్కొక్కసారి మనం ఇలా అటు ఇటుగా అయితే చేయవలసి వస్తుంది. ఇంకా మిరపకాయలన్నీ కూడా ముందు అయితే బకెట్లో వేద్దామనేసి అనుకున్నాము. బకెట్ సేవండి బకెట్ కదా, సేవండి బకెట్ మజ్జిగ ఉప్పు వేసి కలుపుతాం కదా, అందులో అయితే వేస్తేనే బకెట్ ఇదైపోద్ది అనేసి అంది బాప అయితేనే. ఇంకా సరే కదా అలాగనింది, మేము మళ్ళీ ఇబ్బంది పడాలేమో తర్వాత బకెట్ అంతా పొక్కిపోతుందేమో అనేసి నేను ఏం చేశానంటే ఆ ప్లాస్టిక్ డ్రమ్లోనే మజ్జిగ అయితే పోసేసానండి. పోసేసి చక్కగా అటు ఇటు అటు ఇటు అయితే 2-3 సార్లు కలిపేసుకున్నాను. ఈ డ్రమ్ ఎక్కడ పెట్టాలో కూడా నాకు ఇది లేదండి. ఏం చేతనంటే కింద మంచం కిందకేమో దూరదు, కబోర్డ్స్ ఉన్నాయి కదా మంచానికి, దాని గురించి అయితే కింద మంచం కిందకి అయితే దూరదనమాట. సరే కదా అనేసి పై మంచం కిందన్నా పెడదాం అనుకుంటేనేమో ఈ మజ్జిగ వాసన వీళ్ళేమో పడుకున్నప్పుడేమో మజ్జిగ వాసన వచ్చేస్తుంది, మజ్జిగ వాసన వచ్చేస్తుంది అంటే మళ్ళీ దీనిపైన ఒక మడత మంచం గుడ్డ ఒకటి కప్పాను, రెండు మడతలు వేసి, అప్పుడు స్మెల్ అయితే తగ్గుతుంది అనేసి. అంతకుముందు మడత మంచం గుడ్డ కప్పకముందు పై మెట్ల మించి కింద మెట్ల మించి పై మెట్ల మీదకి తేవాలంటే తల ప్రాణం తోక్కొచ్చింది. ఎంచేతంటే ఆ డ్రమ్ము పట్టి అంత ఖాళీ కూడా ఉండవు మా మెట్లు. ఇంకా దాని గురించి అయితే క్రాస్గా సాయి అటు పెట్టి ఇటు పెట్టి మొత్తం మీద ఎలాగైతే కనుక పైకి తీసుకొచ్చిందండి. పైకి తీసుకొచ్చి మంచం కింద పెట్టి ఇంకా 2-3 రోజులు కూడా కొంచెం గాలి తగిలేలాగా పగటాలు తీసేసి రాత్రి మట్లు మళ్ళీ మూతేసి ఇంక ఈ కాడికి అయితే తీసుకొచ్చి ఎలాగైతే ఎండబెట్టామన్నమాట. ఇది మూడో రోజున తీసిన వీడియో అండి. మూడో రోజున అయితే ఎలా అయితే ఎండబెట్టాము, ఎండబెట్టి పలచగాను ఇంకా మళ్ళీ అయితే మజ్జిగలో వేద్దాం అనుకున్నాం కానీ బాప అనింది మజ్జిగలో వేయకండి, బాగా మజ్జిగలో వేసినా పోతున్నాయి కదా, మెత్తబడిపోతున్నాయి కదా అనేసి అన్నది అనేసి ఇంక మళ్ళీ మజ్జిగలో వేయకుండా తర్వాత రోజు అయితే చూసారా వీడియోకి ఒకసారి ఇలాగ వస్తుంది అన్నాను కదా, అంతండి. ఇంకా తర్వాత రోజు అయితే మళ్ళీ ఎండబెట్టిన రోజు అండి. ఇవాళకి మూడో రోజు అనమాట మిరగాయలు అయితే ఎండబెట్టడం. ఇదండి వీడియో అయితే. పచ్చిమిరపకాయల వీడియో ఎలా వచ్చిందో చల్లా మిరపకాయల వీడియో కామెంట్ అయితే పెట్టండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా, ఇంతకన్నా బాగా చేసుకుంటారో వీడియోలో అయితే కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే కనుక ఒక లైక్ వేయండి, నచ్చకపోతే చూసేసి వదిలేయండి. ఇదండి మా వీడియో అయితే ఇవాళ. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మా వీడియో ఆల్రెడీ నచ్చుతుంది, ఎందుకంటే మా వీడియోలు చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ అవుతుంది ఇవ్వండి. Thanks for watching. Bye friends.